హలో అండి, ఈజీ method లో చికెన్ బిరియాని ఎలా వండుకోవాలనేది చూడండి. చికెన్ ఐదు కేజీల చికెన్ అండి. దాన్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. టమాటో, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చిని అయితే కట్ చేయను నేను, అలానే వేస్తాను. టమాటోని కట్ చేశాను. ఉల్లిపాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి వాష్ చేసుకొని. ఫస్ట్ బాండి పె దబరా పెట్టాలండి. అందులో సరిపడా ఆయిల్, సగం ఆయిల్ సగం నెయ్యి అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్క, లవంగా, యాలకులు, ఇంకా మనకు బిర్యానీ ఆకు ఏది వేసుకోవాలంటే అదంతా ఆప్షనల్ అండి. ఆ దినుసులు అన్నీ మన ఇష్టం, అవన్నీ వేసేసుకోవాలి ఆయిల్ హీట్ అయిన తర్వాత. చక్ ఆయిల్ హీట్ అయిన తర్వాత చెప్పాను కదా, చెక్క, లవంగా, యాలకులు మన ఇష్టం అండి. బిర్యానీ దినుసులు ఏదైనా వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మేమైతే ఏమి వెయ్యము, అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అరటి మొగ్గ ఏదన్నా వెయ్యాలంటే అరటి మొగ్గ వేసుకోవచ్చండి. దాన్ని రెండు మొగ్గలు కానీ మూడు మొగ్గలు కానీ మెత్తగా దంచి వేసుకోవాలి అందులో. ఆ తర్వాత ఉల్లిపాయలు, కట్ చేసిన ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేయాలండి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే చిట్కా అండి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేస్తే ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవుతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత. ఉల్లిపాయలు మరీ నల్లగా కూడా కాలకూడదండి, టేస్ట్ మారిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అడుగు అంటకుండా అడుగు మాడకుండా బాగా కదిలిస్తూ ఉండాలి దగ్గరుండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఏదైనా యాడ్ చేసుకునేవి యాడ్ చేసుకోవాలండి మనం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయింది. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటోను, పచ్చిమిరపకాయలు అయితే నేను డైరెక్ట్గా వేస్తాను, కట్ చేయను. టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా యాడ్ చేయాలండి.
ఇవన్నీ యాడ్ చేసుకొని అందులోనే చికెన్ని యాడ్ చేయాలండి. వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని చికెన్ యాడ్ చేయాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం, కొంచెం ఏదన్నా మనం ఇంట్లో రెడీ చేసుకున్న గరం మసాలా ఉంటే అది కూడా వేసుకోవచ్చండి. కొంచెం మీగడ కానీ పెరుగు కానీ యాడ్ చేయాలి. మీగడ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి, అందుకని మీగడ వేస్తాను నేను. అవన్నీ వేసాక బాగా ముక్కలకి పట్టేటట్టు కదిలించి పెట్టుకోవాలండి. అడుగంటకుండా జాగ్రత్తగా. చికెన్లో వాటర్ వస్తుంది. పెరుగు వేసాము కొంచెం, మీగడ కొంచెమే ఉందని మళ్ళీ కొంచెం పెరుగునైతే యాడ్ చేశాను. ముక్క మరీ ఎక్కువ ఉడకకుండా లైట్గా ఉడికిన తర్వాత వేయాలండి మనం ఎసురుని. బిర్యానీ ఆకు ఇందాక వేయడం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. తాలింపులో వేయడం కంటే మనం ఇప్పుడు వేస్తే ముక్కలకి బిర్యానీ ఫ్లే ఆకు ఫ్లేవర్ అంతా పడుతుంది. ముక్కలు పగలకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ముక్క సగం ఒక సెగ తగిలిన తర్వాత ఎసురు వేసుకోవాలి.
तुम्हारा पानी डालना उसमें पानी उगड़ता है। हाँ?
देखो वो
असल सेक लग गया तो
देखो बिरयानी करनी हो खाना।
ఇదిగోండి బియ్యం నానబెట్టాము మేము.
चावल दस लगा वो खटरा इधर दे, वो खटरा इधर
चावल को क्या है?
బియ్యం
दे, वो खटरा चावल।
నానబెట్టాము. కేజీ రైస్కి కేజీన్నర వాటర్ వేయాలి. మనం దేంతో అయితే కొలుచుకుంటామో దాంతో వేసుకోవాలండి. దీంతో మూడు మూడు గిన్నెల రైస్ వేసాము నానబెట్టడానికి. వాటర్ ఏమో నాలుగున్నర వేసామండి. ఎసురు వేసాము. అంటే చికెన్ కొంచెం హాఫ్ బాయిల్ అయిన తర్వాత బయట వర్షం పడుతుందండి. మేము ఆ చికెన్ బిర్యానీ వండేటప్పుడు కరెంటు పోయింది, అందుకని అందుకని కొంచెం లైట్గా చీకటిగా ఉంది. గరం మసాలా ఇంట్లో రెడీ చేసింది లేదు, అందుకని ఒక చిన్న ప్యాకెట్ గరం మసాలా ఎసురులో వేసుకుంటే బాగుంటుందండి. ఎసురు వచ్చేసింది. బియ్యాన్ని ఎసురులో వేసుకోవాలి.
ఉప్పు అయితే రైస్కి సరిపడా ఉప్పు, చికెన్కి సరిపడా ఉప్పు మొత్తం చికెన్లోనే వేసేయాలి. ఎందుకంటే చికెన్ ముక్క వచ్చేసేసి ఉప్పు ఉప్పుగా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు అయితే యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మూత పెట్టేసుకోవాలి. కొంచెం దగ్గర పడిన తర్వాత మళ్ళీ ఒకసారి కిందకి మీదకి మొత్తం కదిలించుకోవాలండి. మొత్తం మళ్ళీ ఒకసారి కదిలించి మూత పెట్టేసి దాని మీద బరువు పెట్టేయాలి. కదిలించేటప్పుడు చికెన్ ముక్కలు విరగకుండా తుల్ జాగ్రత్తగా కదిలించుకోవాలి. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. ముక్క అయితే ఉడికింది, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి.